నరసరావుపేట పట్టణ అధ్యక్షుడిని, వైసీపీ పార్టీ అధ్యక్షుడిని, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ని. నరసరావుపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి బారి నుంచి కాపాడుకోవాలని చెప్పేసి పార్టీ పెద్దలకు విజ్ఞప్తి చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. సేవ్ నరసరావుపేట అనే నినాదంతో వేలాదిగా ఈరోజు తాడేపల్లికి రావడం జరిగింది. పార్టీ కార్యకర్తలు అందరూ కూడా జగనన్న అభిమానులు, జగన్మోహన్ రెడ్డి కోసం ఏ త్యాగానికైనా సిద్ధపడే కార్యకర్తలు, నాయకులు నరసరావుపేట కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. మరి ఈరోజు పార్టీ ఓడిపోతుంది, నాయకుడి అసమర్థత వల్ల పార్టీ ఓడిపోతుంది, కార్యకర్తలు చిన్న భిన్నం అవుతున్నారు. ఏ మళ్ళా మూడోసారి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నరసరావుపేటలో గెలిపించుకోవాలంటే ఒక సమర్థవంతమైన నాయకత్వం నరసరావుపేటకు అవసరము. కాబట్టి మీరు క్షుణ్ణంగా ఆలోచించి తగు నిర్ణయం తీసుకోండి అని చెప్పేసి విజ్ఞప్తి చేయడానికి రావడం జరిగింది. నరసరావుపేట విషయానికి వస్తే గతంలో రెండుసార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మూడోసారి కూడా గెలిపించుకోవాలని చెప్పేసి అందరూ కూడా ఆశ తపన పడుతున్నాం, పనిచేసి గెలిపించుకోవాలని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five goal reach అవ్వాలంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా వైసీపీ అభ్యర్థులు గెలవాలి. గెలవాలంటే క్యాండిడేట్ సెలక్షను అన్ని కోణాల్లో కూడా జాగ్రత్త క్షుణ్ణంగా ఆలోచించి సీట్ను డిక్లేర్ చేసుకోవాలి. దురదృష్టవశాత్తు స్థానిక శాసనసభ్యులు రెండు రోజుల క్రితం ఒక ఫాల్స్ మెసేజ్ ఒక ఫాల్స్ మెసేజ్ క్రియేట్ చేసుకొని నాకు సీట్ డిక్లేర్ చేశారు అని చెప్పేసి సర్క్యులేట్ చేసుకొని సోషల్ మీడియాలో క్యాడర్ని కూడా అమో అయోమయ పరిస్థితులు పడేయటం జరిగింది. మరి దాని ఉద్దేశం కేవలం ఆయన దగ్గర ఉన్న ఆయన సహచర గణం రోజు రోజుకు తగ్గిపోతుంది, కార్యకర్తలు దూరమైపోతున్నారని చెప్పేసి ఆలోచన చేసుకుని వారిని కాపాడుకోవడం చేసిన ప్రయత్నమే కానీ నిజంగా క్యాండిడేట్ సెలక్షన్ అనేది జరగలేదని చెప్పేసి మేము భావిస్తున్నాం. క్యాండిడేట్ సెలెక్ట్ చేయడానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, కన్స్ట్రక్టివ్ ప్రొసీజర్ ఉంటుంది, ఆ ప్రొసీజర్ ఫాలో అవుతారు. అంతేగాని ఏపీ ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క సిట్టింగ్ ఎమ్మెల్యేకి ప్రత్యేకంగా నీకు సీట్ ఇచ్చామని చెప్పేసి చెప్పిన దాఖలాలు. మరి ఈవెన్ పులివెందులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తారని చెప్పేసి ఇంతవరకు చెప్పాలా? అలాంటిది నరసరావుపేటలో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పోటీ చేయబోతున్నారని చెప్పేసి ఎవరు చెబుతారు? ఇది కేవలం కల్పితం, క్యాడర్ని అయోమయ పడిచేయటం, అదేవిధంగా అసంతృప్తి నాయకుల్ని, అసమ్మతి నాయకుల్ని ఒక థ్రెటనింగ్ చేయడం కోసమే కానీ ఇది క్యాండిడేట్ సెలక్షన్ జరగలేదని చెప్పి మేము భావిస్తున్నాం. అది కనుక పొరపాటున ఆయన ఏదైతే అన్నాడో అది జరిగితే మటుకు పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. నరసరావుపేటలో పార్టీ క్యాడర్ అంతా కూడా చాలా ఇబ్బంది పడతారు. అంటే వేరే పార్టీ పోతారని నేను చెప్పలే కానీ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయరు. వీళ్ళందరూ కూడా సైనికులే. వీళ్ళందరూ రేపు పోల్ మేనేజ్మెంట్ చేసి ఓట్లు వేపిస్తేనే అక్కడ అభ్యర్థి గెలుస్తారులే కానీ కేవలం ఆయనకు బీఫామ్ వస్తే ఆయనే ఎలక్షన్ చేసుకుని గెలిచే పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని అన్ని కూడా పరిగణనలు తీసుకొని అధిష్టానం జాగ్రత్తగా అక్కడ ఒక సమర్థుణ్ణి, బలవంతుణ్ణి, గెలిచే అభ్యర్థికి సీట్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఒక్క గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి తప్పనిసరిగా ఈసారి ఎలక్షన్లు బీఫామ్ ఇస్తే ఓడిపోతాడని చెప్పేసి తప్పనిసరిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి అధిష్టానానికి మా విజ్ఞప్తి, మా మనవి ఏంటంటే ఒక సమర్థవంతమైన నాయకుడిని నరసరావుపేటకి క్యాండిడేట్గా సెలెక్ట్ చేయండి. తప్పనిసరిగా మంచి మెజార్టీతో గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కానుకగా ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.